ఛానలుకి స్వాగతం. ఈ రోజు నుండి రెండు వేల ముప్పై ఆరు వరకు వృషభరాశి వారి యొక్క తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం మీ వెంటే ఉంటుంది. అయితే వృషభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ రోజు నుండి రెండు వేల ముప్పై ఆరు వరకు ఏ విధంగా ఉంటాయి, వారి తలరాత మార్చే వ్యక్తి ఎవరు, వారి యొక్క జీవితంలోకి వచ్చారు, ఎవరి వల్ల వీరి యొక్క జీవితంలో అదృష్ట ఫలితాలు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే కనుక వీరు తెలివితేటలు అధికంగా కలిగి ఉంటారు. ఓపిక, సహనం కూడా వీరికి అధికంగా ఉంటుంది. బంధువులను అమితంగా ప్రేమిస్తారు. కుటుంబ సభ్యులపై ఎనలేని ప్రేమానురాగాలు చూపిస్తారు. అలాగే వీరు బంధాల పట్ల కావచ్చు, బాధ్యతల పట్ల కావచ్చు, ఎప్పుడూ నిక్కచ్చితంగా ఉంటారనే చెప్పుకోవాలి. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు మీరు ఎన్నో కష్టాలను చూసి ఉండొచ్చు. ఆర్థికపరమైన ఇబ్బందులు మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు. అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో అనేక రకాలుగా మీరు ఇబ్బందుల పాలై ఉండొచ్చు. అలాగే వ్యాపారంలో నష్టాలతో మీరు సతమతమవుతున్న పరిస్థితులను కూడా చూసి ఉండొచ్చు. కానీ ఈ రోజు నుండి మీ యొక్క జాతకం పూర్తిగా మారబోతుందని చెప్పుకోవాలి. అది ఏకంగా రెండు వేల ముప్పై ఆరు వరకు, అంటే రెండు వేల ముప్పై ఆరు వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను మీరు చూస్తారు. దాదాపుగా పన్నెండు సంవత్సరాల పాటు చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి పెద్ద పెద్ద విజయాలనైతే మీరు సొంతం చేసుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క తలరాత మార్చే వ్యక్తి మీ యొక్క జీవితంలోకి వచ్చేశారు. అయితే అది ఎవరైనా కావచ్చు, మీరు పనిచేస్తున్న చోట కొత్తగా ఉద్యోగంలోకి రావచ్చు, లేకపోతే మీరు వ్యాపారస్తులైతే కనుక వినియోగదారులుగా కూడా మీకు పరిచయం కావచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు. ఇలా ఎవరో ఒకరు మీ యొక్క జీవితంలోకి వస్తారు. మీకు మంచి మంచి సలహాలు ఇస్తారు. మీ యొక్క జీవితం ఒక కీలకమైన మలుపు తీసుకోవటానికి, మీ యొక్క భవిష్యత్తు మీరు అందంగా తీర్చిదిద్దుకోవటానికి వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభిస్తాయి. నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలను మీరు వారి మూలంగా సొంతం చేసుకుంటారు. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. వారిచ్చిన సలహాలు, సూచనలు పాటించి మీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. మునుపు మీరు ఎటువంటి కష్టాలు, బాధలైతే పడుతూ వస్తున్నారో వాటన్నింటికీ కూడా ఖచ్చితంగా చెక్ పెడతారనే చెప్పుకోవాలి. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. మీ యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి శుభ ఫలితాలనైతే ఖచ్చితంగా చూస్తారు. ఈ విధంగా రెండు వేల ముప్పై ఆరు వరకు వృషభ రాశి వారికి తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. మీ తలరాత మార్చే వ్యక్తి వచ్చేశారు. మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను మీరు సొంతం చేసుకోబోతున్నారు. అయితే నిత్యం దీపారాధన చేయటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రతి నిత్యం ఇంట్లో దీపారాధన చేస్తే కనుక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఆ పరమశివుడు కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేస్తూ ఉంటే కూడా మీరు అనేక రకాల శుభ ఫలితాలను పొందుకుంటారు. అలాగే మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. అలాగే మీ యొక్క జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి గోమాతను కూడా సేవించండి. గోమాత అంటే కనుక సకల దేవతా స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. గోమాతను నిత్యం పూజిస్తే కనుక ఖచ్చితంగా ఇంకా ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.